అదే కదా! హ్మ్.
వీటికి తేడా లేదా?
హ్మ్.
అప్పుడు జగనే గండి కొడతాడు, ఇప్పుడు జగనే గండి కొడతాడు.
<chuckles> హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్నాడు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నవాడు కూర్చుని ఉంటాడు అనమాట.
jagan గండ్లు కొడతా కూర్చుంటాడేమో ఇంకా. హ్మ్. హ్మ్.
వీళ్ళేమో నిద్రపోతూ ఉంటారు అనమాట.
అదే. హ్మ్.
అదొక విచిత్రం.
అవును.
రెండో పాయింట్ ఏంటంటే అక్కడ జరిగింది ఏంటి, ఇతను అన్నది మ్యాన్ మేడ్ మిస్టేక్ అన్నటువంటి దానికి అతని ఏ అర్థంతో చెప్పాడు నాకు తెలియదు.
హ్మ్. అదే. హ్మ్.
నేనైతే అది మానవ తప్పిదం అంట.
అవును.
ఎట్లాంటి మానవ తప్పిదం అంటే, నీకు వాటర్ పైనుంచి వస్తుంది, ఇరిగేషన్ వాడికి తెలీదా?
హ్మ్. హ్మ్.
నిద్రపోయాడు ఇరిగేషన్ వాడు, ఎంత నీళ్ళు వస్తుందో తెలియదా?
హ్మ్.
పైనుంచి వస్తున్నప్పుడు ఎటు పక్కన గేట్లు తెరయాలో తెలీదా?
హ్మ్. హ్మ్.
బీటీపీఎస్ వైపు నుంచి ఆ నీళ్లు పోతాయి, బుడమేరు నీళ్లు.
హ్మ్.
అంటే అక్కడ అధికారుల మధ్యన సమన్వయం లేదు. రెవెన్యూ, ఇరిగేషన్, పోలీస్, GHMC, VTPS అంటే ఎలక్ట్రిసిటీ, ఐదుగురు మధ్య కోఆర్డినేషన్ కావాలి బుడమేరుకి.
హ్మ్. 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 హ్మ్.
పైనుంచి నీళ్లు వస్తుందని ఇరిగేషన్ వాళ్ళు చెప్పాలి, రెవెన్యూ వాళ్ళు వెంటనే కార్పొరేషన్ ఎలక్ట్ చేయాలి.
అవును. హ్మ్.
ఆ కార్పొరేషన్ వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఆ వీటీపీఎస్తో మాట్లాడి ఆ నీళ్లు అటు పక్కకు పోయేటట్టు చేయాలి.
హ్మ్.
ఇది ఎక్కడా సమన్వయం లేదు. దాంతోపాటు వీటీపీఎస్లో ఎక్కడైతే ఆ కాలువ దగ్గర చిన్న కాలువ, అది చిన్న కాలువ అన్నప్పుడు అంత వాటర్ ఫ్లో ఇది తట్టుకోగలుగుతుందా?
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
ప్లస్ గేట్లు వేసేసి ఉన్నాయి.
హ్మ్.
ముందే కనుక నీళ్లు తరలి పంపించేసి ఉన్నారనుకోండి, ఖాళీగా ఉంటుంది గేట్లు, ఈ రాగానే ఇది అవుతుంది.
అవును. హ్మ్.
అయితే ఆ నీళ్లు ఇక్కడికి వచ్చేలోపు ఇక్కడ వీటీపీఎస్ వర్క్ ఆగిపోతుంది, ప్రొడక్షన్ ఆగిపోతుంది.
హుహు. హ్మ్. ప్రొడక్షన్ ఆగిపోద్ది. అవును. హ్మ్.
అది ఎవరు ఒప్పుకోవాలి?
హ్మ్.
విద్యుత్ శాఖ మంత్రి ఒప్పుకోవాలి, విద్యుత్ శాఖ డిసిషన్ తీసుకోవాలి.
విద్యుత్. హ్మ్. హ్మ్.
ఈ అన్నిటి మధ్యన ఎవరికి సమన్వయం ఉంది?
హ్మ్.
డిజాస్టర్ మేనేజ్మెంట్ మినిస్టర్ ఎవరు, ఇరిగేషన్ మినిస్టర్ ఎవరు?
అవును. హ్మ్.